అగో తెలుగు రాష్ట్రాలలో ఉన్న దేశంలో ఉన్న అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తున్నాములా. ఎందుకనంటే ఇవాళ యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు కదా. ఓ పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ చిత్తము పరలోకమునందు నెరవేరినట్టు భూమి అందు నెరవేరును గాక, దినదిన ఆహారమును సమకూర్చుమని ప్రభువైన యేసునామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్ అంటారు కదా. అగో అట్లా సంబరాలతోటి దేశమంతా ఊపుడు ఊగింది అనుకో రాదురి. ఇక ఇటు హైదరాబాదు అటు దేశమంతా మొత్తం మీద ఇక ఇటు రాజకీయ నాయకులు భక్తులు అందరు కలిసి చర్చిల కాడ నిగనిగలు దగదగలు అంబరాలు సంబరాలు అంటేనే ఒక పారి చూసేద్దాం రారి. మీ అందరికీ mass mallanna వార్తల తరపుకెళ్ళి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మొత్తం మీద ఇవాళ దేశమంతా ప్రపంచమంతా క్రిస్మస్ వేడుకలు జోరు మీద అయినాయి అనుకో రాదురి. అందరికందరు అలాయి బలాయి తీసుకొని దేవుని ప్రార్థించి ఇక ఆయన పుట్టినరోజు సందర్భంగా మంచిగా మొక్కుకున్నారు, వేడుకున్నారు. ఆమె నన్ను చర్చిలు మొత్తం మారుమోగినాయి అనుకో రాదురి. హైదరాబాదు చర్చిల దగ్గర అయితే జనం కిటకిటకిట్లాడిరు అనుకో రాదురి. కొత్త కొత్త బట్టలు ధరించి ఇక క్రిస్మస్ తాతలు శాంటాకాజులతోటి పిల్లలకు గిఫ్ట్లతోటి అబ్బబ్బబ్బ ఎక్కడి ఆనందాలు, ఎక్కడి పర్వదినం, ఏం సంగతి. ముద్దుగా ఐకమత్యంతో అందరు కలిసి పండుగ దండిగా చేసిరనుకో రాదురి. ఇక వీళ్ళకు వాళ్ళకు స్వీట్లు పంచుకునే దగ్గర నుంచి అలాయి బలాయి తీసుకునే దాకా మంచిగా అయింది క్రిస్మస్ పండుగ. ఇక దేవుని తలుచుకొని వాళ్ళ మొక్కులే ఉన్నాయి, ప్రార్థనలే ఉన్నాయి. ప్రార్థనలు కూడా జోరుగా చేసి ప్రపంచ శాంతిని కోరుకునేటట్టు చేయాలని ఈ ప్రపంచమంతా క్రిస్మస్ పండుగ జోరుగా జరిగింది అనుకో రాదురి. ఇక అందుకే ఈ ప్రపంచవ్యాప్తంగా mass mallanna వార్తల తరపుకెళ్ళి కూడా ఇటు నర్సికాక తరపుకెళ్ళి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక ప్రతి ఏడు ఇట్లా కులమత భేదాలు లేకుండా అందరికందరు కలిసిపోయి ప్రపంచ శాంతిని కోరుకోవాలని ఈ క్రిస్మస్ వేడుకల్లాగానే ప్రతి సంవత్సరం ప్రపంచ శాంతి వర్ధిల్లాలని కోరుకుంటా క్రిస్మస్ శుభాకాంక్షలు మరొక పారి తెలియజేస్తున్నాం అనుకోరాదు మొత్తం మీద. ఆమేన్ అనుకుంటా.